నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు ఎమ్మెల్యేగా కందుల దుర్గేష్ అఖండ మెజారిటీతో గెలుపొందినందుకు పాదయాత్ర చేపట్టిన పద్మశాలీల సంక్షేమ సంఘం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని శ్రీ భద్రావతి సమేత భావన ఋషి దేవస్థాన పద్మశాలీల సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ నీలం నాగేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో కందుల దుర్గేష్ నిడదవోలు ఎమ్మెల్యేగా అఖండ మెజారిటీతో గెలుపొందితే నిడదవోలు నుండి చినవాడపల్లి వెంకన్న ఆలయం వరకు పాదయాత్ర చేస్తామని మొక్కుకున్న మొక్కును చెల్లించుకోవటానికి పద్మశాలీలు ఈరోజు పాదయాత్రగా బయలుదేరి వెళ్లారు. ముందుగా శ్రీ భద్రావతి సమేత భావన ఋషి స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం శేషగిరి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి జెండా ఊపి ఈ పాదయాత్రను ప్రారంభించారు. నిడదవోలు బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ బండి సత్యనారాయణ, నిడదవోలు బీజేపీ పట్టణ అధ్యక్షులు నీలం రామారావు వీరి పాదయాత్రకు సంఘీభావం తెలిపారు. భావన ఋషి ఆలయం నుండి పాటిమీద గణేష్ చౌక్ గణపతిని దర్శించి అనంతరం పాదయాత్రగా బయలుదేరారు. ఈ కార్యక్రమంలో పద్మశాలీల సంక్షేమ సంఘం అధ్యక్షులు నీలం నాగేంద్ర ప్రసాద్, మల్లుల వీర వెంకట్రావు, నందం సత్యనారాయణమూర్తి, మల్లుల శేష్ కుమార్, నాగులపల్లి లక్ష్మణరావు, సప్ప వీర్రాజు, కోదాటి రమణ, సిహెచ్ పార్థసారథి, కాజులూరి శివరామకృష్ణ, మల్లుల బాబు, అచ్యుత కుమార్, తాతగుంట్ల వెంకటేశ్వరరావు, సిరిశెట్టి నాగరాజు, నందం అజయ్, సిరిశెట్టి సుబ్రహ్మణ్యం, కొవ్వాడ బాలు తదితరులు పాదయాత్రగా బయలుదేరి స్వామివారిని దర్శించి తమ తమ మొక్కుబడులను తీర్చనున్నారు.
దిగ్విజయమస్తు. శ్రీ భూదేవి శ్రీదేవి వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. గోమాగ్రాపయామి. ఓం నయస్వ వనయస్వ వ్యానయస్వ వనయస్వ సమానయస్వ మధ్యమం సమర్పయామి. తత్వ ప్రక్షాళయామి. పాదపద్మ శుద్ధ ఆచమనం సమర్పయామి. నాభ్య ఆసీద్ అంతరిక్షం శ్రీష్ణోర్గృహపత్తాతి సదా లోకాగుణకల్పయం. అరద్వాయోషినో అభిషన్న పృథివీగుణం చతుర్థ గోపాయాం శివాజోదేశ్వ అష్టాదవాధయాచే తే భవాసురాః సప్తమాన్య గోపాయాం ఏతద్యామసి సంతస్తిరస్తు సమంగళాని భవంతు నిత్యస్తిరస్తు నిత్యమంగళాని భవంతు.
జై బోలో భద్రావతి సమేత భావనార్షికి జై, బోల్ గణేష్ మహారాజ్ కి జై, భూదేవి శ్రీదేవి వెంకటేశ్వర స్వామికి. గోవిందా గోవిందా. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. రాజాదిరాజాయ ప్రసే సహినే నమో భయం వై మేకామాన్ కామకామాయ వెంకటేశ్వర స్వామి దేవతా ప్రేతయే ప్రేతయే. యాత్రా సంపూర్ణ యాత్రా ఫలసిద్ధిరస్తు. మనోవాంఛ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. గోవిందా గోవిందా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ భూదేవి శ్రీదేవి వెంకటేశ్వర స్వామికి, శ్రీ భద్రావతి సమేత భావనాఋషికి, శ్రీ భద్రావతి సమేత భావనాఋషికి, శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామికి జై, వాడపల్లి వెంకటేశ్వర స్వామికి. గోవిందా గోవిందా. సంపూర్ణ సిద్ధిరస్తు, సకల శ్రేయోభివృద్ధిరస్తు. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ఫలితస్తు, ఇష్టకామ్యార్థ ఫలితస్తు. శ్రీ అభయస్థాంజనేయ స్వామి దేవతానుగ్రహస్తు. శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవతా ప్రీతే సంపూర్ణ యాత్రాఫల సిద్ధిరస్తు.
ఈ పద్మశాలి సంక్షేమ సంఘం జరిగినప్పుడు ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమం రోజున మేమందరం కూడా మా పద్మశాలి సంక్షేమ సంఘం సభ్యులందరం కూడా కందుల దుర్గేష్ గారు ఒక మంచి వ్యక్తి, ఆయన ఎమ్మెల్యేగా నెగ్గితే మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామికి నడుచుకుని వస్తామని చెప్పి మొక్కుకున్నాం. ఆయన మరి ఆ స్వామి ఆ దయ వల్ల ఆయన ఎమ్మెల్యేగా నెగ్గడమే కాదు, మంత్రిగా కూడా ఆయన వచ్చారు. మరి అందు గురించి ఈ రోజున మా పద్మశాలి సంఘ సభ్యులు అందరం కలిసి ఇక్కడి నుంచి పాదయాత్రగా వెళ్ళి మొక్కు తీర్చుకుని ఆ స్వామివారిని దర్శించుకుని ఆ దుర్గేష్ గారిని ఈ 5 సంవత్సరాల్లో కూడా మరి ప్రజలందరికీ కూడా ఇచ్చిన మాటలన్నీ కూడా సమకూర్చి ప్రతి ఒక్కరిని కూడా న్యాయం చేయాలని చెప్పని ఈ 5 సంవత్సరాలు కూడా మరి దుర్గేష్ గారికి ప్రజలందరికీ కూడా మంచి సేవ చేసే అదృష్టం కలిగించాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఈరోజు ఇక్కడి నుంచి పాదయాత్రగా బయలుదేరుతాం. జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ.
గోవిందా గోవిందా గోవిందా. గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
జై మార్కండేయ, జై మార్కండేయ.